Musi Hydra బాధిత కుటుంబాలు brs పార్టీ ఆఫీస్కు పెద్ద సంఖ్యలో చేరుకున్న విషయం తెలిసింది. వారితో ఎమ్మెల్యేలు harish rao, సబితా ఇంద్రారెడ్డి సమావేశమయ్యారు. వారి గోడును విని కంటతడి పెట్టారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి మూసీ బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే హైదర్షా కోటాలో brs బృందం పర్యటిస్తున్నది. పార్టీ తరఫున న్యాయపరంగా పోరాటం చేస్తామని వెల్లడించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మూసీ బాధితులు చేస్తున్న ధర్నాకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి harish rao మాట్లాడారు. మూసీ సుందరీకరణ పేరుతో పేద ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని brs ఎమ్మెల్యే harish rao విమర్శించారు. వేలాది మంది ప్రజలను నిరాశ్రయులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులు చాలా ఆందోళనలో ఉన్నారని చెప్పారు. CM Revanth Reddy real estate వ్యాపారిలా వ్యవహరిస్తున్నారని చెప్పారు. harish rao నేతృత్వంలో brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మూసీ Hydra బాధితులను పరామర్శించేందుకు హైదర్షా కోటకు బయలుదేరింది. ఈ సందర్భంగా తెలంగాణ భవన్లో harish rao మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ బుల్డోజర్ రాజ్యం పోవాలని ఉపన్యాసాలు ఇస్తున్నారని, తెలంగాణలో బుల్డోజర్ రాజ్యాన్ని ఆపాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి హామీలు నెరవేర్చడానికి డబ్బులు లేవు, కానీ మూసీ సుందరీకరణకు 1,50,000 కోట్లు ఎక్కడివని ప్రశ్నించారు.
మేము ఆ మూసీలోకి గోదావరి నీళ్లు తెస్తా అంటున్నాం. యాడికెళ్ళి వస్తాయి గోదావరి నీళ్ళు? కేసీఆర్ కట్టించిన కాళేశ్వరం ప్రాజెక్టుకెళ్ళి గోదావరి నీళ్లు తెస్తా అంటున్నాడు. కాళేశ్వరం కూలిపోయిందని మాట్లాడేది రేవంత్ రెడ్డి, కాళేశ్వరం నుంచి మూసీకి గోదావరి నీళ్లు తెస్తా అని చెప్పేది కూడా రేవంత్ రెడ్డి. నీది నోరా మోరా? మాట్లాడుతూ అర్థం పర్థం ఉండాలి. కాళేశ్వరం కూలైపోయిందంటావు, కాళేశ్వరంకి వెళ్ళి నీళ్లు తెచ్చి గోదావరి నీళ్లు మూసీలో వారిస్తా అంటావు.
కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ దీని ఒక భూతద్దంలో దయ్యంలో చూపెడుతున్నారు Hydraను, Hydra యొక్క ఉద్దేశాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు రంగనాథ్.
ఎవరు తప్పుదారి పట్టిస్తున్నారు? రంగనాథ్ గారు, మేము వాళ్ళ దగ్గర పోలే, ప్రజలే తెలంగాణ భవన్ను అడ్రస్ వెతుక్కొని ఆటోలు తీసుకొని తెలంగాణ భవన్కి వచ్చి మమ్మల్ని కాపాడండి, ఈ రేవంత్ రెడ్డి ఒక తుగ్లక్ లాగా వ్యవహరిస్తున్నాడు, ఈ పిచ్చి ప్రభుత్వం నుంచి మమ్మల్ని కాపాడండి అని ప్రధాన ప్రతిపక్షంగా ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్లు పాలించిన కేసీఆర్ నాయకత్వం బాగుండే, కేసీఆర్ ఉండగా మమ్మల్ని మంచిగా చూసుకున్నాడు, ఈ రేవంత్ రెడ్డి వచ్చి మమ్మల్ని నిద్రపోనీయకుండా చేస్తున్నాడు, ఏ రాత్రి ఏమైతుందో మాకు తెలియకుండా గుండె ఆగిపోతుందా, కళ్ళు తెరుస్తామా తెరవమా అన్నంత బాధ ఉన్నది అని వాళ్ళు వచ్చి ఇక్కడికి కన్నీళ్లతో చెప్పుకున్నారు. మమ్మల్ని కాపాడండి అని చెప్పారు. వాళ్ళకు భరోసా ఇయ్యడానికి, వాళ్ళకి ధైర్యం ఇయ్యడానికి, వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెంచడానికే కేసీఆర్ గారి ఆదేశం మేరకు brs పార్టీ ఎమ్మెల్యేలం, ఎమ్మెల్సీలం వారి దగ్గరికి వెళ్తున్నాం.
పెద్ద పెద్ద వాళ్ళు.